ఇన్నాళ్ళు రుణం రుణం అని పిశాచిల్లా పీక్కు తిన్నావు తీసుకో ఇదిగా బాకీ లెక్క చూసుకో చూడక్కర్లేదు సరిగ్గానే ఉంది బాకీలా తీరిపోయారంటేనా చెప్పక్కర్లేదు తీరిపోయా అయితే పత్రాలు లేవు పత్రాల పత్రాలు లేవు ఏ ఆడుతున్నావా ఏటీ లేదంటే నాకు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని గుర్తుగా రాయించాను అయినా మీరు మళ్ళీ నన్ను అడక్కిపోతారా నేను వడ్డీ తగ్గించేస్తాను కొన్ని కన్సెషన్లు కూడా ఇస్తాను ఇదిగో ఈ దొంగ వేషాలకే గాని వీళ్ళ అని రాసి వీళ్ళ బాకీలని ముట్టినట్టు రసీదులు రాసిపెట్టు రాఘవే గది కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను ఇదిగో నీ మాట మళ్ళీ ఊర్లో వినపడిందా చూడు నీ విశాల హృదయం మొక్కలు మొక్కలైపోతుంది జాగ్రత్త రెండయా అమ్మనా అమ్మ అమ్మనా అమ్మమ్మ అమ్మనా మొత్తమ్మ రే సచ్చు అయ్యా అయిపోయిందిరా నా పని అయిపోయింది నేను ఈ ఊళ్ళో ఎట్ట బతికేది ఎవడైనా భాగ్యులు ఎగ్గొడితే ఏడుస్తాడు కాని మీరేటంటే భాగ్యులు అసలు అయిపోతే ఏడుస్తున్నారు బాకీలు చెల్లించేశారు అంటే నా చేతిలోంచి తప్పించుకున్నారనమాట ఇంక ఈ ఊళ్ళో నా మాట ఎవడింటాడు నాకేమి హోళ్ళు ఉంటుంది పదవిలో ఉన్న మినిస్టర్ కి లేనోడికి ఎంత డిఫరెన్స్ ఉందో నిన్నట్ లింగానికి ఈ రోజు లింగానికి డిఫరెన్స్ చేపలన్నీ కలిసి కొంగల్ని మింగేసే రోజులు వచ్చాయి గురు మూటాముళ్ళే సర్దుకుని బిషానా ఎత్తేసి మీ ఊరు వచ్చి చచ్చేదాకా నీ పాదాల దగ్గరే పడుందామని అనుకుంటున్నాను నువ్వే వచ్చేసా సర్లే మధ్యలో డోల్తో నిప్పుకే చదలపెట్టే రోజులు వచ్చారా ఆ కోట్లో పాక వేసి కోటీ శ్రో అయిపోదాం అని నా కాళ్ళు నడవ ఎర్ర కొట్టేసి ఫుట్బాల్ నేనే అనుకుంటున్నాను రాజశేఖరే సరిగ్గా ఇక్కడ నా పరిస్థితి అట్టాగే ఉంది గురు కౌంసుడి పాలిట శ్రీకృష్ణుడు పుట్టినట్టు ఇక్కడ నాకో శత్రువు పుట్టాడు అమ్మ నా తల్లి సేక తరగా అమ్మ అమ్మమ్మ సేక తరగ ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో ఇక్కడ రైతులు భూములన్నీ సాగు చేసి పండించి వాళ్ళ బాకీలన్నీ నా మొక్కాడు అసాధ్యుడు

చెత్రువు నా ఇరిగిపోయిన కాళ్ళు ఆ దేవయ్య చెప్పినట్టు నిజంగా దేవయ్య నా ఇంట్లోంచి మారిపోయిన శ్రీధర్ కాకపోతే నీ డబ్బుకి పది రెట్ల డబ్బు నీకు వస్తుంది నా ఆస్తికి పది రెట్ల ఆస్తి నాకు వస్తుంది చెప్తా పదమూడో ఎక్కం అంత కష్టంగా ఉంది నాకేం అర్థం కాలేదు అర్థం కాదయ్యా చెప్తా రాజశేఖరం కొంప గుండం కావడానికి ఎంతో టైం లేదు ఆ శ్రీధర్గాడే ఇంట్లో ఉంటే తన ఇంటిని తను వాడు ఇప్పుడు లేడు దేవయ్య దేవయగాడి నా ఇంటికి వెళ్ళి ఆ కొంపను మనం పూర్తిగా దోచేద్దాం ఆ దేవయ్యకి చాలా ఉన్నాయి కానీ ఇది శ్రీధర్ ఏమో నాకు కొంచెం అనుమానంగా ఉంది ఆ అనుమానం వెంటనే తీర్చేసుకున్నా అయితే నీ పేరు దేవయ అన్నమాట కాదు సముద్రుడు

చబ నా నాకి ఒకటిచ్చారంటే రసీదు అనే కాదు కాదయ్యా మీరిద్దరు మనుషులు గారు చంపుతుంటుందా ఇప్పుడు అసలు కాదు బాబు నీ చూడ లోపల చెప్తాను ఏ పని పని కాదు పార్టీ అయ్యా రావయ్యా వీళ్ళు ఎక్కడ దొరికారయ్యా లెట్కొచ్చి పెట్టుకోమని కదా ఏంటయ్యా ఎంత నడిచినా జరగడం లేదు అత్తపతికి నామపెట్టి సపరిచార ఈ భవనం. లక్కల తర్వాత చూసుకుందాం గానీ ముందు నువ్వు అసలు విషయం చెప్పు నాన్నా. ఈ మ్యాన్ నాది ఈ పరుపు నాది నన్నే కూసే అంటే అలాగా మరి బిలో డిగ్నిటీ నేను కూడా కూసుంటా. తను కూర్చోడి. చెప్తా చెప్పు. చప్తా. నాటకాలు ఆడవయ్యా. చిన్నప్పుడు నాటకాల్లో ఆరు వేశాల వేశాల పది వేశాల చేశాను. ఆ రావా పట్ల రాగం మొదలు ఆడితే బొబ్బర్లకి ఇంత నాట సామ్రాట్ మన పక్కన ఉండగా మన నాటకానికి వెళ్ళి ఉంటాయా దేవయా ఓ పెద్ద ఇల్లు పెద్ద సమస్యలు పడింది నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా ఇదిగా మంచి పళ్ళు చెబితే చేయడానికి సిద్ధం ఏమన్నా లటుకు చిటుకు అని చెప్పారో నావల కదా ఊరికి వద్దు నీకు డబ్బిస్తాం ఆహా నేను గడ్డి పెడతాను తింటారా బాబు మేము చెప్పిన పని చేస్తే నువ్వు ఏం పెడితే తింటాం సరే చెప్పు చెప్తా ఇప్పుడు హైదరాబాద్ లో రాజశేఖరం అని ఓ దౌర్భాగ్యుడు ఉన్నాడయ్యా నువ్వు ఈగలు తోలుకునే మాతో చెప్పు మేము దూరంగా ఉంటాం అప్పుడు తోలుకుందు గాని చెప్పు ఆ రాజశేఖరానికి ఒక కొడుకున్నాడు అంత గొప్ప ఇంట్లో హాయిగా తిని తిరగలేక ఓ రోజు బుద్ధులు అయిపోయి ఇంట్లో వెళ్ళపోయాడు అతని తల్లి వాడి కోసం బెంగ పెట్టుకుని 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 ఓ రోజు చచ్చింది ఆ ముసలాడు పిచ్చెక్కి గిన్నెల్ని చెంబుల్ని మమ్మల్ని తన్నేస్తున్నాడు మతి పోగొట్టుకుని మన లోకల్లోంచే బయటికి పోయేటట్టుగా బతుకుతున్నాడయ్యా ఏమిటి నీకు అర్థమైందా ఆ పిచ్చోడు ఆస్తిని పశువులకి పక్షులకి రాసిస్తానంటున్నాడు ఈలోగా మాదృష్టవశాత్తు నువ్వు కనిపించు నువ్వు అచ్చు ఆ లాగే ఉంటావు పైగా నటుడు నువ్వు శ్రీధర్గా ఇంట్లో ప్రవేశిస్తే పశువులు పాలు కావాల్సిన ఆస్తి మనకు దక్కుతుంది చెప్తా ఇంకేం ఆలోచించకు పక్షులకు మొక్కలకి నక్కలకి దక్కడానికి వీలు భార్యను పోగొట్టుకున్న తండ్రికి కొడుగ్గా ఆ ఇంటికి వస్తాడు మీరు అనుకున్నది నెరవేరుస్తాడు నెరవేరుస్తాడు